నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. లగ్నాలు, రాశులు, ద్వాదశ భావాలు, అలాగే ఆ భావాల్లో ఉన్న గ్రహాలు, నవగ్రహాల గురించి ఇలా రకరకాలైన అంశాలు, యోగకారకులు ఎవరు, అలాగే ఏ గ్రహం ఎక్కడ ఉంటే ఎలాంటి ఫలితం ఇస్తుంది, ఇవన్నీ కూడా మహర్దశలు, వీటన్నిటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక్కొక్కటిగా మనకి ఉన్న జ్యోతిష్య గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటిని సేకరించి పరిశోధన చేసి మనం చెప్పుకోవటం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మనము లగ్నాలకి అసలు ఏ ఏ దశలు అనేవి అనుకూలిస్తాయి, వారికి కలిసి వస్తాయి అనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషం నుంచి కూడా మనకి మీనం వరకు పన్నెండు లగ్నాలు ఉన్నాయి. ఒక దశ ఒకరికి యోగించినట్టుగా ఒకరికి యోగించదు. అలాగే ఆ ఒక లగ్నం వారికి యోగించినట్టుగా కూడా అందరికీ కూడా యోగించదు. దానికి ఒక పది మంది మేషలగ్న జాతకులు ఉన్నా కూడా వారికి నడిచే దశలు అవే అయినా కూడా ఒకే రకంగా ఉండవు. ఎందువల్ల అంటే ఆ గ్రహాలు ఉన్న స్థానాన్ని బట్టి, వాటికి ఉన్న బలాన్ని బట్టి, వాటి మీద వీక్షణను బట్టి, అవి ఎవరితో కలిసి ఉన్నాయి అన్న దాన్ని బట్టి ఫలితం అనేది మారుతూ ఉంటుంది. మనం చాలా వీడియోస్లో కూడా చెప్పుకున్నాం. రవితో అస్తంగత్వం చెందాయా లేదా రాహుకేతువులతో కలిసి ఉన్నాయా, ఈ రకమైన పరిశీలన అనేది ప్రతి వ్యక్తిగత జాతకానికి అవసరం. ఎవరి జాతకం వారిదే, నా జాతకం నాదే, మీ జాతకం మీదే, మా ఇంట్లో వారి జాతకం మా ఇంట్లో వారిది ఉంటుంది, మీ ఇంట్లో వారిది ఉంటుంది. కాబట్టి ఎవరి జాతక పరిశీలన అనేది వ్యక్తిగతంగా మనం చేయవలసి ఉంటుంది. అలాగే మనం తీసుకున్నప్పుడు బేసికల్గా ఈ మేషలగ్నం వారి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మేషలగ్న జాతకులకి వారికి ఏ ఏ దశలు అనుకూలంగా ఉంటాయి అని చెప్పి మనం తెలుసుకునే ప్రయత్నం. ఎవరికి ఉన్నా కూడా తొమ్మిది నవగ్రహాలు, ఈ తొమ్మిది మహర్దశలే జరుగుతూ ఉంటాయి. వీరికి ఇక్కడ కొంతమంది మనం ప్రామాణికంగా తీసుకున్నట్టయితే లగ్నం నుంచి వ్యయం వరకు ఏ ఏ దశలు మనకి యోగకారకంగా ఉంటాయి, కలిసి వస్తాయి, ఈ దశలు బాగుంటాయి అని చెప్పని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మీరు ఏ నక్షత్రంలో జన్మించారో అక్కడి నుంచి మనకి మహర్దశ అనేది స్టార్ట్ అవుతుంటుంది. దానికి మనకి అశ్విని నుంచి రేవతి వరకు కూడా మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఇరవై ఏడు నక్షత్రాలని కూడా మూడు మూడు నక్షత్రాలుగా తొమ్మిది గ్రహాలకి ఆపాదించడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి తెలిసిందే అందరికీ కూడా.
కాబట్టి మనకి రవి నుంచి కూడా లెక్క పెట్టుకుని శుక్రుని వరకు కూడా మనకి మహర్దశలు అనేవి ఉంటూ ఉంటాయి. ఈ తొమ్మిది గ్రహాలకు మూడు మూడు నక్షత్రాలు చొప్పున కేటాయించారు. ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కొక్క పాదం ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు, ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది. మనకి పన్నెండు లగ్నాలు రాసుల్లోనే అవి ఇమిడి ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మేష లగ్నానికి వచ్చేటప్పటికి ఈ లగ్న జాతకులకి ఎవరిదైనా సరే కానివ్వండి, మేషలగ్నంలో వారు జన్మించారు అంటే వారికి ప్రాథమికంగా ఏ ఏ దశలు అనుకూలంగా ఉంటాయి, కలిసి వస్తాయి అంటే లగ్నాధిపతి దశ అత్యంత అనుకూలతగా ఉంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. ఇక్కడ లగ్నానికి కుజుడు, ఇతను పాపగ్రహమా శుభగ్రహమా అనేది పక్కన పెడితే లగ్నానికి అతను లగ్నానికి అధిపతి కాబట్టి వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ యోగకారకులు అవుతారు. కాబట్టి లగ్నాధిపతి దశ మంచిగా ఉంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే రెండోది తీసుకుంటే ద్వితీయాధిపతి సప్తమాధిపతి అయిన శుక్రుడు, ఈయన ఇబ్బంది పెడతాడు. మారకాధిపతి కూడా ఒక్కొక్కసారి అవుతూ ఉంటాడు. కాబట్టి వీరికి కొంత ఇబ్బందిగా ఉంటుంది ఈ మహర్దశ వచ్చినప్పుడు అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే తృతీయ షష్టాధిపతి బుధుడు, ఇతను కూడా అంత యోగవంతంగా ఉండదు అని చెప్పని మనం చెప్పవచ్చు. తృతీయం కూడా మనకి ఆయుర్దాయం నిర్ణయం అనేది తెలుస్తూ ఉంటుంది. షష్టానికి వచ్చేటప్పటికి మనకి శత్రు రోగ రుణస్థానాలన్నీ కూడా మనం పరీక్షిస్తూ ఉంటాం. అలాగే వ్యక్తి యొక్క కాంపిటేటివ్ స్పిరిట్ గురించి కూడా మనం చూస్తూ ఉంటాం. రోగ నిరోధక శక్తి అనేది కూడా ఇక్కడే తెలుస్తూ ఉంటుంది. అలాగే ఈ అంశాలన్నిటినీ పరీక్షించినప్పుడు అది కొంత మనకి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పని చెప్పవచ్చు. తర్వాత చతుర్థానికి వచ్చేటప్పటికి చంద్రుడు, ఇక్కడ చతుర్థం కేంద్రం అవుతుంది కాబట్టి ఇది యోగిస్తుంది అని చెప్పని మనం చెప్పవచ్చు ఇక్కడ. అలాగే కుజుడికి మిత్రుడు కూడా చంద్రుడు అవుతాడు కాబట్టి ఇక్కడ చంద్రమహర్దశ వీరికి యోగవంతంగా ఉంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. తర్వాత మళ్ళీ వాళ్ళు ఉండే ప్లానెట్స్ పొజిషన్ని బట్టి కూడా మళ్ళీ మనం చెప్పవచ్చు. చంద్రుడు వెళ్ళి ఏ షష్టంలోనో అష్టమంలోనో పడ్డారనుకోండి, కొంచెం బలం కోల్పోతారు కాబట్టి అక్కడ వచ్చేటప్పటికి ఇబ్బంది అనేది ఉంటుంది. ఇక్కడ షష్టంలో అంటే కన్యారాశిలో ఉంటారు, అక్కడ బుధుడు స్థానం కాబట్టి కొంత బలం అనేది తగ్గుతుంది. సహజంగానే చంద్రుడు ఆరు ఎనిమిది స్థానాల్లో ఉన్నప్పుడు కొంత ఇబ్బంది పెడుతూ ఉంటారు. మళ్ళీ మనం పరిశీలించాల్సింది ప్రతి ఒక్కటికి కృష్ణపక్ష చంద్రుడా అలాగే శుక్లపక్ష చంద్రుడా అనేది కూడా మనం పరీక్షించాలి. కాబట్టి చంద్రుడు అష్టమంలో ఇక్కడ వృశ్చికంలో నీచపడతారు, పడ్డప్పటికీ కూడా కాబట్టి కొంత అనుకూలతలు అనేవి కొంచెం హెచ్చుతగ్గులుగా ఉంటూ ఉంటాయి ఆ మహర్దశ వచ్చినప్పుడు. మళ్ళీ ఆయన ఏ నక్షత్రంలో ఉన్నారు అని కూడా మనం పరీక్షించాలి. ఇక్కడ నీచపడతారు చతుర్థాధిపతి కాబట్టి ఆ చతుర్థానికి సంబంధించిన ఇబ్బందులు అయితే ఇక్కడ వస్తూ ఉంటాయి. తల్లికి కొంచెం అనా అనారోగ్యం కానివ్వండి, దూరంగా ఉండటం, ప్రయాణాలు అవి చేసేటప్పుడు కొంచెం దూరంగా ఉండటం, ఆస్తిపాస్తులు ఇవన్నీ కూడా కొంత ఇబ్బందిగా ఉండటం, ఆ మహర్దశ వచ్చినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అలాగే పంచమాధిపతి దశ ఎలాగో యోగకారకుడు కాబట్టి రవి మహర్దశ వీరికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. మళ్ళీ ఆ రవి ఎక్కడ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, ఏ నక్షత్రంలో ఉన్నారు అనేది చూసుకుంటే అప్పుడు మనకి ఎంత ఫలితం ఇస్తుంది అనేది మనం చూడవచ్చు. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఇప్పుడు నవమ వ్యయాధిపత్యం గురువుకి వచ్చింది కాబట్టి ఇది అత్యంత యోగకారకుడు కూడా. వ్యయాధిపత్యం అనేది ఎవరికి మంచిది కాదు మనం తీసుకున్నట్టయితే. కాకపోతే ఇక్కడ భాగ్యాధిపత్యం వచ్చింది కాబట్టి వ్యయాధిపత్యం అనేది నల్లిఫై అయిపోయి ఇతను కూడా యోగకారకుడుగా ఉంటాడు కాబట్టి ఈ మహర్దశ అనేది వీరికి చాలా మంచిది. ఈ ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో ఇంకొకటి చెప్పుకొని తర్వాత లాస్ట్గా మనం కన్క్లూజన్ ఇచ్చేటప్పుడు ఫలితం అనేది చెప్పేసుకుందాం. తర్వాత ఇది అత్యంత యోగకారక దశ, గురు మహర్దశ కూడా వీరికి చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. తర్వాత దశమ లాభాధిపతి అయిన శని, ఈయన దశమలాధిపత్యం వచ్చింది కాబట్టి కర్మస్థానం మంచిదే. లాభాధిపత్యం అనేది ఎవరికి మంచిది కాదు కాబట్టి ఇది మిక్స్డ్ రిజల్ట్స్ అనేవి ఇస్తుంది. మళ్ళీ ఆ శని భగవానుడు ఎక్కడ ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఎంతవరకు అనేది ఫలితం అనేది మనం చూసుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇలా కాకుండా ఏదైనా మహర్దశ మనకి యోగించవచ్చా అని చెప్పని మనం చూసుకున్నట్టయితే ఇక్కడ గురుశనులు కలిసి ఉంటే కనుక వీరికి యోగవంతంగా ఉంటుంది. Ninth lord and tenth lord కలిసి ఉండటం వల్ల వీరి మహర్దశలు రెండూ కూడా యోగిస్తాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. ధర్మకర్మాధిపతి యోగం వీరికి వస్తుంది. అలాగే పరివర్తన చెందినా కూడా శని గురు రాశిలో, గురు శని రాశిలో ఉన్నప్పుడు కొంత వీరికి పరివర్తన యోగం వస్తుంది అని చెప్పని కూడా మనం చెప్పవచ్చు. ఇక్కడ ఉదాహరణకి శని గురువు వెళ్ళి మకరంలో ఉన్నప్పుడు కొంత నీచపడతారు. కానీ ఇక్కడ శని తత్ రాశ్యాధిపతి ఇక్కడ కోణ గురువు స్థానంలో ధనుసులో ఉంటారు కాబట్టి నీచభంగం అయ్యి అది కూడా ఫలితం అనేది బాగుంటుంది అని చెప్పని చెప్పవచ్చు. అలాగే మనకి ఏ గ్రహమైనా కానివ్వండి, ఉదాహరణకి మనకి బుధుడు ఇబ్బంది పెడతాడు అని చెప్పి అనుకున్నాం, శుక్రుడు ఇబ్బంది పెడతాడు అని చెప్పని అనుకున్నాం, శని ఇబ్బంది పెడతాడు అనుకున్నాం. వీళ్ళు మళ్ళీ యోగకారకులతో కలిసి ఉన్నట్టయితే ఆ మహర్దశలు కూడా అనుకూలంగా ఉంటాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. ఇక్కడ మనకి యోగకారకుడు అనేటప్పటికీ లగ్నానికి కుజుడు, రవి, గురువు వీళ్ళ ముగ్గురు కూడా యోగకారకులుగా ఉంటారు. ముఖ్యంగా రవి గురువుల్ని ఇక్కడ మనం తీసుకుంటాం. లగ్నాధిపత్యం వచ్చింది కాబట్టి అది కేంద్రాధిపత్యం, కోణాధిపత్యం రెండూ ఉంటాయి కాబట్టి గురువు అలాగే రవితో కలిసి ఉన్న గ్రహాలు ఆ మహర్దశలు ఏవైనా వచ్చినప్పుడు కూడా వారికి అత్యంత అనుకూలంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వారి వ్యక్తిగత జాతకం పరిశీలన చేసుకుంటే వారికి ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా వాళ్ళు ఏ నక్షత్రంలో ఉన్నారు, అలాగే ఎవరితో కలిసి ఉన్నారు, అలాగే వారి బలం ఎలా ఉన్నది, ఉచ్చలో ఉన్నారా, నీచలో ఉన్నారా, రవితో అస్తంగత్వం చెందారా అని చెప్పని మనం ఇవన్నీ పరిశీలించాలి. తదుపరి రాహుకేతువుల ప్రభావం అనేది కూడా చూసుకోవాలి. దాన్ని బట్టి మనం ఫలితం అనేది నిర్ధారించవచ్చు. కాబట్టి బేసికల్గా ఈ మేషలగ్న జాతకులకి ఈ గ్రహదశలు వచ్చినట్టయితే వారికి అనుకూలంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వీడియో మీద సందేహం ఉన్నట్టయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. నమస్కారం.